వరంగల్, ఖమ్మం, నల్లగొండ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గురువారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని దారుల్ ఉలూమ్ జమాయతే ఉల్మయే హిందూ ఆంధ్ర తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ ముస్లిం మత గురువు మౌలానా ఎహసానుద్దీన్ కాస్మీను కలిశారు. ఈ సందర్భంగా మౌలానా ఎహసానుద్దీన్ కాస్మీ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తమ మద్దతు కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకే అని స్పష్టం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా ఎన్నో సమస్యలపై పోరాడిన మల్లన్న కాకుండా ఎవరినైనా ఎన్నుకోవడం జరగదని, నిరుద్యోగులైన వారి బాధలను అర్థం చేసుకోవడం మల్లన్నకే సాధ్యమని అన్నారు. ఈసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్నకే మైనార్టీలు మద్దతు తెలుపుతున్నారని వెల్లడించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని గ్రంథాలయంలో నిరుద్యోగులు, పట్టభద్రులతో కలిసి వారు ముచ్చటించారు. ఎమ్మెల్సీ పోటీలో ఉన్నవారు చాలా మంది మీ గొంతుకగా నిలబడతామని హామీలిస్తూ మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, కానీ ఈ పదేళ్ల పోరాటం నాపై ఎన్నో కేసులు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం నాపై పెట్టింది. అయినా నేను దేనికి భయపడకుండా కేసీఆర్ పెట్టిన విధానాలపై పోరాటం చేశాను తప్ప నా సొంత పంచాయతీలు ఇంతవరకు ఎక్కడ చేయలేదని అన్నారు. నాపై తప్పుడు ప్రచారాలు చేసేవారికి సవాల్ విసురుతున్నాను. వారి దగ్గర నేను చేసిన తప్పుడు పనులు సాక్ష్యాలు మీ వద్ద ఉంటే చూపెట్టండి. నల్లగొండ నడిబొడ్డున ఉన్న గడియారం సెంటర్లో ఉరి వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని క్యూ న్యూస్ అనే మీడియా ఒక చిన్న సెల్ ఫోన్తో ప్రారంభమైందని తెలిపారు. ప్రభుత్వాలు చేసే తప్పిదాలను ప్రజలకు చూపెట్టే విధంగా ఏర్పాటు చేసిన క్యూ న్యూస్ మీడియా ఇది ప్రజల పక్షాల, నిరుద్యోగుల పక్షాల పోరాడే ఏకైక మీడియా. ఇప్పటి వరకు క్యూ న్యూస్ మీడియాలో దాదాపు వెయ్యికి పైగా అవినీతి కుంభకోణాలు ఆధారాలతోటి బహిర్గతం చేశామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో కొద్ది మందికి తెలిసినటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయాలు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, ఏర్పాటు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆ పరిణామాల క్రమంలో నిరుద్యోగ యువత చేసినటువంటి ఒక అమోఘమైనటువంటి పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. మొన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా దిగిపోయింది. ఇందులో మీ పాత్రను విస్మరించడానికి వీల్లేనటువంటి అంశం. తీన్మార్ మల్లన్న ఇక్కడికి ఎందుకు వచ్చిండు? తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యువత, ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగాలు అనేటువంటి అంశం కోసం ఇవాళ మీరంతా ఇక్కడ అహోరాత్రులు కష్టపడి చదువుకుంటూ అమ్మా నాన్నకు ఏదో ఒక రోజు ఆసరైతామనేటువంటి ఆలోచనలో ఉన్నాం. మీలాగానే నేను కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకోవాలని ఫీల్ అయినటువంటి వాడిని. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో లైబ్రరీలో కూర్చోవాలనుకుంటాను వాడిని, ఓల్డ్ పీజీ హాస్టల్లో ఉన్నప్పుడు. కానీ నాకు అవకాశం రాలే. నేను పోయినటువంటి పందా వేరు.